బాగా హైప్ చేసేదానికి పరిగె బాగా పరుగులు తీశారు. రవితేజ గారు బాగా డ్రైవ్ చేశారు. కానీ ఇంకొంచెం డ్రైవర్ డైరెక్టర్ గారు కూడా ఆయన కొంచెం మధ్యలో ఇంటర్వెల్ నుంచి కూడా ఆయన కొంచెం డ్రైవ్ చేసి ఉండాల్సింది. పోతే ఇంకోటి ఆయన జగపతి బాబు గారు ఈ మధ్య కాలంలో అసలు ఆయన సినిమా చేసిన హీరోగా చేసిన సినిమాలు చాలా చూశాను, ఆ ప్రేక్షకులు బాగా ఉంది. కానీ ఒకేషనల్గా చేస్తున్నారు ఆయన క్యారెక్టర్లు. ఆ ఒకేషనల్గా చేస్తున్న క్యారెక్టర్ని జగపతి బాబు గారిని త్వరలో పెద్ద హై స్థాయిగా గుర్తించబోతారు. ఎందుకంటే ఆయన లేకపోతే క్యారెక్టర్ లేదు అన్న ఫీలింగ్ ఉంది. లాస్ట్లో వాళ్ళిద్దరూ రామలక్ష్మణులు ఏ విధంగా పోట పడతా పోటీ పడతారో ఆ విధంగా డైరెక్టర్ గారు లాస్ట్ ప్రూవ్ చేశారనమాట. రామలక్ష్మణులు ఏ విధంగా పోటీ పడి ఒక మనం మన పురా పురాణాలు ఏ విధంగా హైలైట్ చేశారో వీళ్ళిద్దరు కూడా ఈ కథని నేల టికెట్ని బాగా ప్రాణం పోశారు. పోతే కెమెరా వర్క్ మాత్రం అద్భుతంగా ఉంది. కెమెరా వర్క్ Nela Ticket అంటే ఏంటంటే గెలుపు ఓటమని చిహ్నంగా ఉంటుంది.
Nela Ticket అంటే ఏంటి?
అంటే ఆ లో స్థాయి నుంచి వచ్చినటువంటి క్యారెక్టర్ అనమాట అది. అంటే గెలుపు ఎటువంటి ఇప్పుడు ఎస్ఐ కావాలనుకున్నా, లాయర్ కావాలనుకున్నా, కలెక్టర్ కావాలనుకున్నా, హెడ్ మాస్టర్ అవ్వాలనుకున్నా, ఒక పెద్ద హై స్థాయికి వెళ్ళాలను అనుకున్నా కూడా వాళ్ళు ఎటువంటి బాధపడకండి అన్ని అన్ని చదువులు ఎంటెక్లు అన్ని చదువులు చదువుతారు, ఎంటెక్లు పీజీలు అన్నీ చేస్తుంటారు. కానీ ఏ చదువులు చదివినా కూడా గెలుపు ఓటమి చిహ్నం, వెయిట్ ఫర్ the life అనే ఒక మెయిన్ కంటెంట్ అన్నమాట. అది మెసేజ్ ఇందులో. తర్వాత ఇంకొకటి ఇంకొక అంశం ఏంటంటే బ్యాక్గ్రౌండ్ ప్రొడక్షన్ వాల్యూస్ అద్భుతంగా ఉన్నాయి. హీరో హీరోయిన్ గారు చేసిన పాత్ర కూడా బాగానే ఉంది. మంచి మంచి ఆర్టిస్టులు ఉన్నారు ఈ సినిమాలో, చూడదగింది. ఫ్యామిలీ ఫ్యామిలీ కుటుంబ సామేతంగా చూడొచ్చు సినిమా. ఓకే, ఓవరాల్గా మాత్రం పర్వాలేదు. ఓకే పర్వాలేదు. వాళ్ళు చాలా ఆర్టిస్టులు ఉన్నారు. వాళ్ళు కొన్ని ఎవరి దగ్గర వాళ్ళ కుటుంబ సమేతంగా ఎవరికి ఉన్న సన్నివేశాలతో వాళ్ళు వెళ్ళారు. సాంగ్స్ కూడా అంటే సాంగ్స్ ఉన్న ఎటు ఎక్కువ సాంగ్స్ కూడా వెళ్ళకుండా కూడా మాస్ మహారాజు గారు దీనికి న్యాయం చేశారు. ఓకే, కానీ డైరెక్టర్ గారు ఇంకొంచెం డ్రైవర్ రవితేజ గారు డ్రైవింగ్ డ్రైవింగ్ మాత్రం అద్భుతంగా ఉంది. డైరెక్టర్ గారు ఇంకొంచెం డ్రైవింగ్ అంటే ఫాలోయింగ్, కెమెరా ఫాలోయింగ్ బాగుంది. కానీ కొంచెం ఇంకొంచెం ఫాలోయింగ్ చేసి ఉంటే డైరెక్టర్ గారు ఇంకొంచెం వెళ్ళదానికి పర్వాలేదు. ఓకే పర్వాలేదు, కుటుంబ సమేతంగా చూడొచ్చు. ఓకే పర్వాలేదు, హైలైట్ అంటే ఇంతమంది ఆర్టిస్టులు ఉన్నారు కాబట్టి చూడదగిన చిత్రమే. ఓకే, చాలా బాగుంది డ్రైవింగ్, పర్వాలేదు.
డ్రైవింగ్ ఎలా ఉంది?